Good morning friends, అందరూ బాగున్నారా? ఈరోజు నన్ను కలవడం కోసం నా ఇంటికి రావడం జరిగింది. వీళ్ళు ఎవరయ్యా అంటే మహబూబాద్ జిల్లా వాస్తువులు, డోర్నకల్ విలేకరులు అన్నమాట. మొత్తం కూడా I news, తర్వాత ఆర్టీవీ, ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ, తర్వాత దిశ, ఉదయం, ఈనాడు, రేపు అందరూ వచ్చారు. I'm very happy. మరి వాళ్ళు ఎందుకు వచ్చారో వాళ్ళ మాటల్లోనే విందాం.
చెప్పండి.
గ్రామీణ ప్రాంతం నుంచి ప్రజా కళాకారుడుగా ఎన్నో సంక్షేమం ప్రజలను దృష్టికి ఆకర్షిస్తూ ఆనాటి గోరటి వెంకన్న అప్పటి గద్దర్ను మైమర్పిస్తూ ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలానికి చెందిన కోచలక గ్రామానికి చెందిన నాగరాజు గారు ఈ కళాకారుడు ఎదగటం ఇక్కడ చర్చనీయమైంది. రఘునాథపాలెం మండలంలో నాగరాజు గారిని కూడా చూస్తానికి తందోలు తందోలుగా ప్రజలు, మహిళలు, విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు అందరూ వచ్చి చూస్తుంటే అసలేంది ఈ నాగరాజు, ఈ మట్టిలో మాణిక్యం ఇంత ఉన్నారా, అసలు ఏంది అని తెలుసుకుంటే ఈయన కళారూపాలు ఎన్నో ఉన్నాయి. ఇతను చాలా ఒక మధ్యతరగతి కుటుంబం, ఈయనకు కుమారుడు ఉన్నాడు, మంచి చదువులో ఉన్నాడు, నైపుణ్యంతో. ఇలాంటి కళాకారుని ఆనాటి కేసీఆర్ పట్టించుకోలేదు. నేటి రేవంత్ రెడ్డి ఈ కళాకారులకు సహాయ సహకారాన్ని ఇస్తూ ఇతనికి ఓ 2 ఎకరాల భూమి ఇచ్చేసి నెలకి ఒక పెన్షన్ కార్యక్రమం చేయాలని ప్రజలు కోరుకుంటున్నాను, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఈరోజు మేము మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకూరు గ్రామం మాది. ఇక్కడ డోర్నకల్ జర్నలిస్టుగా పనిచేస్తున్నాం. Gunti Nagaraju అన్నగారు తన వ్యవసాయ రంగంలో చిన్న చిన్న టిక్ టాక్లు, చిన్న చిన్న వీడియోల ద్వారా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో అతను ప్రత్యేక గుర్తింపు పొందారు. అతను కలవడానికి ఈరోజు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అన్నకు చెప్పాల్సింది ఏంటంటే, అన్న మీరు ఇలాంటి వీడియోలు ఇలాగనే తీయాలి, ప్రజలను అందరినీ ఆకర్షించాలి, అందరిని సంతోషపెట్టాలి, అందరినీ నవ్వుతూ మీరు ఎల్లప్పుడూ మీరు మీ సతీమణి మీరు అంతా నవ్వుతూ ఉండాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీరు చేసే వీడియోలో కొంతమంది బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అన్న కేవలం మన్ని సంతోషం నవ్విద్దానికి వీడియోలు పెడుతుండ్రు. దాన్ని మీరు అర్థం చేసుకోకుండా తప్పుడుగా మీరు బ్యాడ్ కామెంట్ పెడతారు. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళు మీరు పెడితే ఏం కాదు, ఇంకా అన్నకి ఆదరణ పెరిగిద్దని ఈ సందర్భంగా చెప్తున్నాను. అన్న మీరు ఇలాంటి వీడియోలు మరిన్ని తీసి మా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని మీరు సంతోష పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అన్న.
హాయ్ ఫ్రెండ్స్, డోర్నకల్ నుంచి వచ్చాను. నా పేరు రామకృష్ణ, నేను దిశ రిపోర్టర్ని. Gunti Nagaraju అన్నను ఈరోజు కలవటం చాలా సంతోషంగా ఉంది. కోయిచిలకలో వారు చేస్తున్న యూట్యూబ్ అయితేంది, ఇన్స్టాగ్రామ్ అయితేంది, టిక్ టాక్ ఇదివరకు ఉన్నాయి అన్నీ కూడా, ఫేస్బుక్ అయితేంది, చాలా అద్భుతంగా ఉంటున్నాయి. అవన్నీ కూడా మన ఎంటర్టైన్ చేయడానికే ఆ అన్నగారు చేస్తున్నారు. అదే కాకుండా ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా అన్నగారు ఇంకా ఎదగాలి, ప్రజాసేవ చేయాలని ఆకాంక్షిస్తున్నాను.
ఓకే, మాట్లాడదా.
ఇంకొన్నారా?
ఓకే, మీరు మాట్లాడండి.
అన్న thank you అన్న. నేను వ్యవసాయం చేసుకుంటూ వాడటం వాస్తవమే. వ్యవసాయం చేసి ఇప్పటికీ వ్యవసాయం ఉంది. వ్యవసాయం చేసుకుంటూ ఈ రోజున రెండు రాష్ట్రాలలో ఎక్కడికి వెళ్ళినా కూడా జనం గుర్తుపడుతున్నారంటే అదంతా కూడా మీలాంటి వాళ్ళు, మీ చూసే వాళ్ళు లాంటి వాళ్ళ వల్లే. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇక మనోడు బ్యాడ్ కామెంట్ అన్నాడు. బ్యాడ్ కామెంట్లు అంటే నాకే కాదు, పెద్ద పెద్ద నాయకులకే పెడుతున్నారు, ఎమ్మెల్యే ఎంపీలకే పెడుతున్నారు, సినిమా యాక్టర్లకే పెడుతున్నారు. అయిన కామన్. సమాజం అంతెందుకు, మనం బతుకుతుంటే, ఇప్పుడు నువ్వు బతుకుతుంటే మీ కుటుంబం వారవట్ల, మీ సమాజం వారవట్ల, మీ
అది వాస్తవం.
అవును అవును
బారోలు వారవట్ల, నువ్వు రెండు సెల్లులు కొంటే నీ పక్కన నీ ఫ్రెండే వారవట్ల. అలాంటి సమాజంలో బతుకుతున్నావు. అలాంటప్పుడు నన్ను ఎవడు వార్తను గ్యారంటీ అన్న.
అంతేలే.
కాబట్టి అవన్నీ ఇంకో విషయం ఏంటంటే, మన మీద ఒకడు మన గురించి ఒకడు ఆలోచించి కామెంట్ పెడుతున్నాడు అంటే వాడి దృష్టిలో మన హీరో అనే అర్థం. అలాంటి వాళ్ళు ఇంకా కావాలి.
అవును,
మనం ఇంకా నాకు ఇంకా బ్యాడ్ కామెంట్లు రావాలి, ఇంకా గుడ్ కామెంట్లు రావాలి. ఏ కామెంట్లు రాకుండా ఉండటం కంటే ఏదో ఒకటి రావడం బెటర్గా.
best.
Okay, interest
కాబట్టి అందరూ ఉండాలి. అందరూ ఉన్నప్పుడే మన హీరో, మన గొప్పతనం అనమాట. అట్టని చెప్పి మనం ఏం తప్పు చేయొద్దు. నలుగురు నవ్వించడం కోసమే ప్రయత్నం చేస్తుంటాం. నలుగురు నవ్విస్తూ మా కుటుంబాన్ని బతికించుకోవడం కోసం, కోటి విద్యలు కోటి కొరకే మా కుటుంబాన్ని బతికించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు తప్ప ఎవరిని కూడా అవమానించడానికి కాదు, ద్వేషించడానికి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఏదో 4 రూపాయలు పోషించుకోవడానికి, ఆర్థికంగా బతకడానికి, ప్లస్ వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయంలో సంబంధించిన మెలకువలు 10 మందికి తెలియజేయడం కోసం, 10 మందిని నవ్వించడానికి, 10 మంది సంతోషపడటానికి.
మీరు ఆర్థికంగా సామాజికంగా
ఇవాళ రేపు 10 మంది సంతోషపడతారంటే నేను బట్టలు ఇప్పుకొని ఎగటాకే నడి. ఎందుకంటే అలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు అన్న. నిజంగా చెప్తున్నా నేను. 10 మంది నవ్వినప్పుడు మన కళాకారుడికి లోన ఫీలింగ్ వేరే ఉంటుంది. ఆ ఫీలింగ్ కోట్లు పెట్టినా రాదు. సరే, ఇదంతా సోదవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీళ్ళందరూ నన్ను కలవడం కోసం వచ్చిన నా మిత్రులకి, మా ఊరోళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
Thank you, thank you very much.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు దాదాపు మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే,
మీరు ఎక్కువ చదువుకోకున్నా కానీ ఇంత కళాకారుడిగా ఎదగటానికి మీకు ఎలా అనిపిస్తుంది? ఈ గ్రామ ప్రజలు ఏమంటున్నారు?
మా గ్రామంలో అసలు నన్ను క్యాజువల్, అసలు నన్ను పట్టించుకోరు. అంటే పట్టించుకోరు అంటే నాకు నా టాలెంట్ మీ అందరికంటే మా గ్రామంలో ఉంది ఎరక.
తెలుసు, చిన్నప్పటి
నేను ఇదే కాదు, ఈ వీడియోలే కాదు, పాటలు పాడతా, డాన్స్ చేస్తా, యాంకరింగ్ చేస్తా.
నుంచి.
మా ఊర్లో ఏ పాటలు భజన పెట్టినా ఫస్ట్ నేను పోతా. ఇదే మా ఊరు అందరూ తెలుసు నా గురించి.
సామాజికంగా ఆర్థికంగా
మా ఊరు అలవాటు అయిపోయింది.
అదేలే
రోజు ఒక టాలెంట్ పర్సన్ చూస్తే ఏమవుతుంది, అలవాటు అయిపోతుంది. అట్లే మా ఊళ్ళో అందరికీ ఎరకే. అందుకే మనం లైట్ తీసుకుంటాం.
అదే.
బయట వాళ్ళకి అంటారు అన్నమాట.
అదే అదే.
అది విషయం.
ఏమన్నా ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా కోరుకుంటున్నారా, మనకు ఏమన్నా సహాయం చేయాలని?
నాకు ప్రభుత్వం ఎవరు సాయం చేయొద్దు, నాకు ఎవరు సాయం చేయొద్దు. నాకు జన యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ఈ సోషల్ మీడియా ఉంది. దీని ద్వారా మీరు చూసే లైక్ కొట్టే కామెంట్ పెడితే చాలు, ఆ ఆదరణ చాలు, దానివల్ల నాకు రూపాయి వస్తుంది. దయచేసి నాకు వద్దు సాయం. మీకు ఇంకా సమాజంలో మీ ఊర్లో మీ గ్రామంలో వికలాంగులు, వృద్ధులు, అమ్మా నాన్నలు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం చేయండి సార్.
ఖమ్మం జిల్లాలో నీలాంటి ఆణిముత్యాలు ఇంకెవరైనా ఉన్నారా?
ఖమ్మం జిల్లాలో మీలాంటి ఆణిముత్యాలను ఇంకెలిగి తీయొచ్చా?
ఉండొచ్చు, చాలా మంది ఉండొచ్చు. కానీ కొంతమందికి ఇప్పుడు నాకంటే social media, TV, YouTube, Facebook, ఇన్స్టాని ఎలా వాడుకోవాలో తెలుసు కాబట్టి నేను వాడుకున్నాను. అలాంటివి వాడుకోవడం తెలియని వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అలాంటి
వాళ్ళని మీలాంటి తెలివికల్లోళ్ళు వెలుగులోకి తీసుకురావచ్చు. కానీ
తీసుకురావచ్చు, కానీ మరి వాళ్ళు నాకు తెలియదు కదా. అట్లా తీసుకురావచ్చు, ప్రయత్నం చేయొచ్చు. మీరు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ కాడ టాలెంట్ ఉండి నేను ఉపయోగించుకోలేకపోతున్నాను అంటే నా కాడికి రాండి, ఇద్దరం కలిసి చేద్దాం.
ఓకే,
ఓకే అన్న, మంచి గుడ్ మెసేజ్.
ఇంకా డౌట్ అడగండి ఇంకా.
చాలా సంతోషం.
ఓకే.
ఓకే అన్న.
ఓకేనా?
ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ రంగంలో రావడానికి ముఖ్య కారణం ఏందన్నా, ఇట్లా ఎంతో మంది యువకులు ఉన్నారు కానీ మీరే వీటిని ఎంచుకున్నారు కదా వ్యవసాయం చేసుకుంటా, అంటే దేనివల్ల?
అదే నేను అలా ఇప్పుడు వ్యవసాయంకు ముందు నేను డిగ్రీ చదువుకున్నాను.
అదే అదే.
ఎస్ఆర్ఎన్ బిజినెస్ కాలేజ్ నాది.
ఓకే.
డిగ్రీ చదువుకున్నాను నేను. నా దీని అమ్మ జీవితం నాకు 7వ క్లాస్ కాడ నుంచే నాకు ఇది ఒకటి ఉంది. మిమిక్రీలు చేయటం, డాన్సులు వేయటం, పాటలు పాడటం ఫస్ట్ నుంచే ఉంది, నా
ఫస్ట్ నుంచి.
ఓకే.
బాడీలో ఉంది. దాన్నే ఇంటర్లో పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను, ఇంటర్లో పెట్టాను, డిగ్రీలో పెట్టాను, 10thలో పెట్టాను. దాని తర్వాత చదువు అయిపోయిన తర్వాత వ్యవసాయం చేసుకుంటూ యాప్లలో పెట్టడం ప్రారంభించాను. అనుకోకుండా టిక్ టాక్ రావడం జరిగింది. అందులో నా టాలెంట్ అంతా చూపించాను.
టిక్ టాక్ బాగుంది.
7 లక్షల మంది ఫాలోవర్స్ వచ్చారు. అందులో ఫాలోవర్స్ వచ్చి తర్వాత Gemini TV, Maa TV, ETV, Jabardasth, folk songs 46 తీసిన, ఇంటర్వ్యూలు 70 ఇచ్చిన, హైదరాబాద్ మొత్తం దిగిన, అన్ని సినిమాలు చేసిన, అన్ని చేసిన.
అదే. ఓకే.
మరి అంత చేసినంటే ఈ రోజున నాకు యూట్యూబ్లో 4 లక్షల మంది ఫాలోవర్స్, ఫేస్బుక్లో ఒక్కొక్క దాంట్లో 6 లక్షలు 7 లక్షలు ఉన్నారు. పోదు అది. అంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే మరి అదంతా కూడా నన్ను ఒక మనిషి ఒక ఫాలో కొట్టాడు అంటే నన్ను నమ్మే కదా, నా ఇష్టపడే కదా.
అన్న
కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనడానికి నిదర్శనమే ఈ గుంటి నాగరాజు అని అనుకుంటున్నాం మేము.
ఓకే అన్న. ఓకే, ఇంకో విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంత్రికి, ఒక ముఖ్యమంత్రికి కంటే ఎక్కువ క్రేజ్ మీరు సంపాదించుకున్నారు. ఏ సెల్లు చూసినా మీరే వస్తారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? రెండు రాష్ట్రాల్లో ప్రజల్ని మీరు ఆకర్షించారు కదా.
I'm నిజమన్నా ఈ విషయం చెప్తున్నా నేను. తిరుపతి పోయినా, గుంటూరు పోయినా, వైజాగ్ పోయినా, ఏ ఊరు పోయినా, ఏ జిల్లా పోయినా సరే 5 నిమిషాలలో 50 మంది నమస్తే నువ్వు gunti Nagaraju కదా, ఆ చూపు ఏమంటే ఈ నన్ను చూసినట్టుంది. అసలు విత్తిన క్షణంలో ఎంతమంది గుర్తుపడుతున్నారో అది ఒక వరం అన్న.
అదే
అది మీరిచ్చిన వరమే, మీరిచ్చిన వరమే, మీలాంటి వాళ్ళు ఇచ్చిన వరమే. మీలాంటి వాళ్ళకి నా జీవితాంతం రుణపడి ఉంటా.
మీకు ఏమన్నా దైవభక్తి ఉందా? అన్ని కులాల మతాల దగ్గర చేస్తారు.
అదే కాదు, ఎక్కువ తిరుపతి.
దైవభక్తి మాటలో లేదు, మాటలలో తక్కువ. వాళ్ళు చెప్పేంత కూడా విషయం కాదు అది. దేవుడు అంటే నాకు మామూలు నేను నెక్స్ట్ వారం రోజులలో అయ్యప్ప మాల కూడా వేసుకుంటాను.
తిరుపతి. అయ్యో అన్న, ఓకే అన్న.
అయ్యప్ప మాల వేసుకుంటాను.
స్వామియే శరణం అయ్యప్ప. నీలాంటి అయ్యప్పలు ఇంకా చాలా మంది పుట్టాలి.
ఇది 5 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను. అమ్మవారి మాల 2 సార్లు, ఒకసారి 2 సార్లు వేసుకున్నాను.
ఓకే,
తర్వాత తిరుపతి దాదాపు 20 సార్లు పోయాను, అరుణాచలం పోయాను, అన్ని యాత్రలు పోయాను.
అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బషీర్ మాస్టర్ గారు మిమ్మల్ని ఒక స్థాయి తీసుకొచ్చినని ఒక సందర్భం ఇంటర్వ్యూలో చెప్పారు. నా వల్ల Gunti Nagaraju ఈ విధంగా డబ్బులు సంపాదించుకుంటారు. అయితే ఆయన వల్ల మీరు డెవలప్ అయ్యారు, మీరు సొంతంగా తెలియడం బట్టి సంపాదించారు.
కరెక్ట్ మాట, మంచి క్వశ్చన్ అడిగారు ఎన్ని రోజుల తర్వాత. అది బషీర్ మాస్టర్ గారు నన్ను ఇప్పుడు ఆయన నన్ను వాడుకోలేదు, నేను ఆయన్ని వాడుకోలేదు. ఇది నిజం ఫైనల్గా.
నిన్ను వెలుగులోకి తీసుకొచ్చిన అంటున్నాను.
ఒక సందర్భం ఒక ఇంటర్వ్యూలో చెప్పింది నేను గుంటి నాగరాజుకి.
ఆయన కూడా నన్ను వెలుగులోకి తీసుకురాలేదు. అది కూడా చెప్తాను, నా బాగా నవ్వు విలేకరన్నా
ఓకే, చెప్పండి చెప్పండి.
పల్లెటూరు కదా. అయితే నేను టిక్ టాక్ చేసుకుంటూ వైరల్ అయినా, మా ఇంటికి కొన్ని వందల మంది వస్తున్నారు, ఆల్రెడీ ఫేమస్ అయినా.
హ్మ్.
ఫేమస్ అయిన తర్వాత బషీర్ మాస్టర్ ఖమ్మం వాడు మెయిన్.
హ్మ్.
బషీర్ మాస్టర్ ఇటే వస్తావు, బషీర్ మాస్టర్ మెయిన్ ఖమ్మం వాడు. నన్ను చూసి అరే వీడు మన ఖమ్మం కదా, వీడితో ఒక సాంగ్ చేద్దామని చెప్పి నాకు ఫేస్బుక్లో మెసేజ్ చేసిండు.
హ్మ్.
ఏది ఫేమస్ అయిన తర్వాత చేసిన తర్వాత
హ్మ్.
ఓకే.
చేస్తే నేను మెసేజ్ రిప్లై ఇచ్చాను. నాతో కలిసి పోదు, నాతో కలిసి ఒక సాంగ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే, నాతో కలిసి చెప్పడం మంచిది.
ఆ! ఓకే.
నాతో కలిసి ఒక సాంగ్ చేశాడు. ఆ సాంగ్ 1 మిలియన్ పోయింది.
హ్మ్.
1 మిలియన్ తర్వాత నా స్నేహం మంచిగా అనిపించింది ఆయనకి, ఆయన స్నేహం నాకు మంచిగా అనిపించింది.
హ్మ్.
ఇప్పటిదాకా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాము. నేను కంటిన్యూ దాదాపు 30-40 కవర్ సాంగ్ చేశాను నాతో. 40 కవర్ సాంగ్స్ నన్ను ఒక మనిషితో 40 కవర్ సాంగ్ చేయడం మామూలు విషయం కాదు.
హ్మ్. అదేలే.
పెట్టుబడి నామే పెట్టుబడి పెట్టి అమ్మాయిని పెట్టి ఎందుకు చేస్తున్నాడు?
అదేలే.
వ్యూస్ వస్తున్నాయి కాబట్టి చేస్తున్నాడు. అదే వ్యూస్ రాకపోతే చేయకపోయాడు కదా.
చేయలే చేయలే.
అది ఆ 40 సాంగ్
ఇప్పుడు Gunti Nagaraju అనొచ్చా, కళాకారుడు నాగరాజు అనొచ్చా?
ఎట్లా అనుకోవచ్చు.
అదే. ఆ!
అయితే 40 సాంగ్ చేశారు కదా. అయితే ఇక్కడ బషీర్ మాస్టరు ఒక ఇంటర్వ్యూకి పోతే ఒకడు నీలాంటోడు కాంట్రవర్సీ కోసం యూట్యూబ్లో వ్యూస్ ఆడటం కోసం గుంటి నాగరాజుని రైతు అని పేరు చెప్పి భూమి అమ్ముకొని వాడుకున్నామంట, నిజమేనా ఆడు అడిగిండు.
ఆ! రైట్.
ఒత్తగా ఇచ్చి అడిగిండు వాడు.
ఆహా!
బషీర్ మాస్టర్ ఏం చేసిండు, ఆయన కరెక్ట్ సమాధానం ఇచ్చిండు. 3 కోట్లు పెట్టి సినిమా తెస్తున్నా అని ఒత్తగా వెనక చెప్పింది ముంగలు చెప్పింది అంత కట్ చేసి వాళ్ళకి కావాల్సిన మొక్క ఆడ ఉంచారు, ఉంచి దాన్ని వైరల్ చేసి పడేశారు.
హ్మ్. ఓహో!
అది నేను దానికి కౌంటర్ ఇచ్చిన, ఆ నిజమే బషీర్ మాస్టర్ నమ్ము అని, అంతే తప్ప ఏం లేదు.
ఇప్పుడు సోషల్ మీడియాలో హైదరాబాద్‌లో మీరు వెళ్తారు కదా! మీ మీ పక్కన ఎవరు మహాలక్ష్మి అని ఉంటది. ఇంకో అమ్మాయిలు వాళ్ళందరూ సరే మీ కాడ చాలా అసభ్యకరంగా వీడియోలు మీద మీద పడి తీస్తారు.
అమ్మాయిలు ఉంటా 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 ఉంటా
తీసినప్పుడు చాలా మంది అనుకుంటారు కదా!
చెప్తా. అవునవును
Gunti Nagaraju గారు ఏదో అమ్మాయిలతో ఇంత రొమాన్స్‌గా చేస్తుండ్రు.
అవునవును అవును.
వాళ్ళ సతీమణి ఏమన్నా అందా అతనిది అని చాలామంది అది చేస్తారు.
ఓకే ఓకే, I understand. నాకు మా
దాని మీద మీ భార్యాభర్తల మధ్య అండర్‌స్టాండింగ్ ఏమైనా ఉందా? అంటే ఈ రోజుల్లో ఒక వ్యక్తి వేరే అమ్మాయితో తిరుగుతూనే ఓర్వలేరు.
అసా
మీరు ఒక సోషల్ మీడియాలో కాల్ చేసుకోవడం, చేయి చేసుకోవడం, నిన్ను బలవంతంగా హెచ్చరిక చేయడం, నేను బట్టలు గుంజడం ఇయన్నీ నడుస్తున్నాయి కదా!
మొత్తానికి నువ్వు విలేకరులు అనిపించినావు.
చూస్తున్నారు.
కొంచెం ఎంత బాగుంది.
ఆ! అదే. దానిపై మీరేమంటారు? మీ సతీమణి ఏమంటలేదా? అలాంటివి చేస్తే?
ఎందుకంటది?
ఓకే. అది ఎందుకు అంటలేదని నేను అంటన్నా.
ఎందుకంటది మా ఆమెకి నాకు ఉన్న అభిప్రాయం అదే అండర్స్టాండింగ్ అలా ఉంది.
హ్మ్.
కదులుతాను కెమెరా.
హ్మ్.
కదలన్నా ఏం కాదు. అయితే నలుగురు అమ్మాయిలతో ఎగురుతానన్నమాట వాస్తవం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ ఐదుగురు అమ్మాయిలకి ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలు ఉన్నాయి, మాకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు బయట ఆఫర్లు ఇయ్యక, ఎవడు బయట తెలవక, తెలిసి తెలవక మేమేం చేస్తున్నామంటే వాళ్ళ నలుగురు మీ నలుగురు కలిసి ఒక టీం లెక్క ఏర్పడి ఆ యాత్రకు ఈ యాత్రకు పోయి అక్కడికి పోయి 90 క్వార్టర్ తెచ్చుకోవటం, బీరు బీరు తాగుతుంటారు తెచ్చుకొని, చికెన్ మటన్ తెచ్చుకొని అందరం కలిసి వండుకొని ఒక డెక్కు పెట్టుకొని అదే గోవా పోతే ఎంజాయ్ చేస్తారు కదా, అట్టనే ఎంజాయ్ చేస్తూ అందరం కలిసి వీడియోలు తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అదే. ఓకే. హ్మ్.
ఆ అమ్మాయిలు నా మీద పడినట్టు యాక్టింగ్ చేస్తారు, నేను వాళ్ళ మీద పడినట్టు యాక్టింగ్ చేస్తుంటారు.
యాక్టింగ్.
ఇది వీడియోలలో బయట కట్టు వాళ్ళకి ఫోన్లు ఉండవు.
ఓకే. అదే.
వీడియోల కోసం 4 రూపాయలు సంపాదించుకోవడం కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా చేసుకుంటాం. ఇదే విషయం.
అదే ఒక సోషల్ మీడియాలో ఒక లేడీ అమ్మాయి ఇచ్చిన ఆమె పేరు ఐడియా లేదు. బీడి తాగినట్టు చేస్తది. అది నిజంగా తాగుతుందా? ఆ తాగితే మీరు అలాంటి వీడియోలు చేయడం వల్ల కొంతమంది ఏ సమాజానికి ఏ మెసేజ్ ఇచ్చినట్టు ఆ మేడం గారు?
తాగుతుంది.
ఇప్పుడు సోషల్ అది వ్యూస్ కోసమేనా, లేకపోతే దాని వీడియోలు తీయడం వల్ల కూడా కొంతమంది వేరే విధంగా పోతుంది మెసేజ్.
అది అది అన్న ఓకే నువ్వు అన్నమాట వాస్తవంగా. మరి సినిమాలలో బీరు తాగకపోతే సినిమా ఎందుకు వేరు?
సినిమా వేరు, అది తెర మీద,
నాకు అసలు ఇది చెప్పట్లే అందరూ. సినిమా ఎందుకు వేరు?
అది తెర మీద, అది తెర మీద నిజ జీవితం ఇది.
ఇప్పుడు సినిమాలలో పిల్లగాల మొంగలు బెడ్ సీన్లు ఇస్తున్నారు, అది వేరంటారు, ఇది వాకంటారు.
తెర మీద బీర్ సీసాలు థమ్స్అప్, తెర మీద బీర్ సీసాలు థమ్స్అప్ వస్తుంది.
ఒక సామాన్య వ్యక్తి ఇదే ఆగు ఆగు ఆగు, ఒక సామాన్య రైతు కానీ సామాన్య ఊళ్ళో పల్లెటూరు అమ్మాయి కానీ ఒక బీరు దాగి వీడియో పెడితే ఊళ్ళలోకి వచ్చి సిగ్గుంది బాగుందని అని చెప్తారు.
రైట్.
అదే ఒక హీరోయిన్ చేస్తే ఎందుకు అనరు?
హీరోయిన్ యాక్షన్ కోసం ఆ బీర్ సీసాలో థమ్స్అప్ వస్తుంది ఇక.
ఏమో కూడా ఒక రీల్ కోసమే, ఏమో కూడా ఒక రీల్ కోసమే.
రైట్. రైట్.
ఇది రీల్ అంటే చిన్నది, సినిమా అంటే పెద్దదా?
నేను అంటే రెండు తెలుగు రాష్ట్రాలు గుంటె ఆగు.
చెప్పు.
అవును,
అంటే ఇక్కడ రియల్ తావరు, ఇక్కడ నిజంగా తాగుతారు కదా అంటాడు.
నిజంగా
అదే
ఆడ కూడా రీల్ అవుతారు, ఎవరు తాగడు, మనం చూస్తున్నా నువ్వు.
ఓకే, రెండు తెలుగు రాష్ట్రాలు Gunti Nagaraju మంచి పేరుంది. ఇలాంటి వీడియోలు కొంతమంది తప్పు.
ఇంకో విషయం, ఇంకో విషయం, నేను ఇప్పుడు నువ్వు నా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి.
ఓకే.
నిన్న నేను దయచేసి రోడ్డు మీద మంచిగా నడవండి అన్న, యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అమ్మ నాన్న ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటారు, దయచేసి జాగ్రత్త, హెల్మెట్ పెట్టుకోండి అని ఒక వీడియో చేశాను.
తీశారు.
3 రోజులైంది, 3000 చూడలేదు. ఒక అమ్మాయితో హేవే బాగున్నావా అన్న, 3 లక్షల మంది చూశారు.
అబ్బా, అదే
జనం ఎందుకంటే చూస్తున్నారు
ఎక్కువ అది కూడా.
వీడియో కట్ అవుతుందన్నా.
చెప్పు. అయితే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడు మంచి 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 గుడ్ వీడియోస్ చేస్తే ఎప్పటికో వస్తుంది, ఓకే, అది కూడా ఓకే. కానీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కాంట్రవర్సీ వీడియోలు చేయాలి చేస్తేనే మనం పైరట్ అవుతాం.
అదే అదే.
ఇది పక్కగా పెడితే బిగ్ బాస్ ఉందే, బిగ్ బాస్లోకి ఈరోజు పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిని, ఇంకొక అమ్మాయిని, ఇంకొక అమ్మాయిని వాళ్ళందరూ తీసుకొచ్చారు.
దానికే
మరి వాళ్ళంతా కూడా మాకంటే ఎక్కువ చేసేవాళ్ళు వీడియోలు, మరి ఎందుకు తీసుకున్నారు?
రైట్.
మీరు ఏమైనా ట్రై చేస్తున్నారా బిగ్ బాస్కి?
నేను ఇంతవరకు ట్రై చేయలేదు, నెక్స్ట్ టైం ట్రై చేస్తా.
బషీర్ మాస్టర్ ట్రై చేసే చాలా మంది, మీరు చాలా వీడియోలు పెట్టి బషీర్ మాస్టర్ రావాలని, మరి రాలేదు మీ.
బషీర్ మాస్టర్ ట్రై చేశాక నేను ట్రై చేయాలి, నేను చేయాలి, ఈసారి నేను చేస్తాను రైతు పరంగా
ఓకే,
ఓకే, అయితే
తగ్గేదలా.
ఓకే అన్న, thank you అన్న.
నెక్స్ట్ బిగ్ బాస్లో కూడా మా తెలుగు బిడ్డ, రెండు రాష్ట్రాలు ఫేమస్ అయిన మా Gunti Nagaraju అన్న బిగ్ బాస్లో ఎంట్రీ ఇవ్వాలని ఇది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వీరు ఎప్పుడు ఇలానే నవ్విస్తూ ఉండాలని ఆ భగవంతుగా వీరికి సతీమణికి వీరికి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరు సపోర్ట్ చేయాలి.
Thank you అన్న, thank you so much, thank you.
Okay, good night అన్న, thank you మీ విలువైన సమయం మాకు కేటాయించినందుకు.
Thank you.
ఓకే అన్న.
నాగరాజు గారు thank you.
Okay, thank all the.